పవన్ కళ్యాణ్ కంటే కూడా పవన్ కళ్యాణ్ది చాలా గొప్ప కంబ్యాక్, అందులో ఎటువంటి క్వశ్చన్ లేదు. I respect him completely on that part. MLA అవ్వడం కానీ ఇప్పుడు డెప్యూటీగా ఎంట్రీ ఇస్తున్నారు అసెంబ్లీలోకి, అంతవరకు very good. But still Pawan Kalyan కంటే కూడా నారా లోకేష్ది ఒక అద్భుతమైనటువంటి ఎంట్రీ అని చెప్పుకోవచ్చు ఈరోజు అసెంబ్లీలో. ఎందుకు అంటే పప్పు పప్పు అని ఎక్కిరించడమే కాకుండా ఆయన గురించి సినిమాల్లో అత్యంత హీనంగా చిత్రీకరించి, ఆయన తినేటప్పుడు కూడా పప్పు వేస్తుంది వాళ్ళ ఆవిడ అన్నట్టు చూపించి, అంటే ఎవరి మీద చేసినా జగన్ మీద కొంతమంది చేశారు. ఇప్పుడు రాజధాని ఫైల్స్ అనే సినిమాలో చేసిన డైరెక్టర్ జగన్ ఒక సైకోలాగా సేడిస్ట్ లాగా చూపించారు. దాన్ని తప్పుపడతా. సేమ్ టైము పవన్ కళ్యాణ్ చంద్రబాబును నారా లోకేష్ను మరీ హీనంగా చూపిస్తూ రామ్ గోపాల్ వర్మ లాంటి మూర్ఖులు సినిమాలు తీశారు, దాన్ని తప్పుపట్టాలి. మరీ కామెడీగా చూపిస్తూ తప్పు, అసలు ఏ రకంగా కూడా ఇంపర్సనేట్ చేయడం అనేది ఒక పర్సన్స్ ని పెట్టి, ఇప్పుడు రక్త చరిత్ర ఉందనుకోండి ఉదాహరణకి, పరిటాల రవి సినిమా తీసాను అన్నాడు, ఏదో హీరోయిజం చూపించాడు అంటే అనుకోవచ్చు. అందులో కూడా నిజంగా తప్పులు చేస్తే పరిటాల రవి చాలా తప్పులు చేసి ఉంటాడు. కొన్ని విషయాల్లో కొంతమంది హీరోలైనా కొంత విషయంలో విలన్లే, అవి చూపించే ధైర్యం లేదు వీళ్ళు. సరే సినిమాల్లో పక్కన పెడితే అత్యంత హీనంగా నారా లోకేష్ని ప్రతి ఒక్కళ్ళు కూడా, మీరు ఆ డీటెయిల్స్ లోకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, కానీ చంద్రబాబు నాయుడు యొక్క కొడుకా ఇతను కాదా అంటూ అత్యంత హీనంగా మాట్లాడింది. అది కూడా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో. అంటే అసెంబ్లీలో ఎవరెవరు ఉంటారు? అత్యంత ముఖ్యమైనటువంటి వ్యక్తులు, హుందాతనం కలిగినటువంటి వ్యక్తులు, ప్రజల ద్వారా ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్, అంటే మన తరఫున అక్కడ మాట్లాడేవాళ్ళు, అంటే మనమే మాట్లాడినట్టు. ఎవరైతే అక్కడ మాట్లాడారో ఆ ఏరియా ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలందరూ మాట్లాడినట్టు. అక్కడ అసెంబ్లీలో ఒక వ్యక్తి మంచి మాట్లాడినా చెడు మాట్లాడినా ఆ ప్రజల యొక్క రిప్రజెంటేటివ్, అతను క్వశ్చన్ చేసినా నిధులు తెచ్చినా ఇవన్నీ కూడా ప్రజల కోసం ప్రజల తరఫున చేస్తున్నాడు. సో అట్లాంటి చోట అత్యంత హీనంగా ఈ వ్యక్తులు కొంతమంది పుట్టుకల గురించి కూడా మాట్లాడినటువంటి నీచ సంస్కృతి ఉన్న వాళ్ళందరినీ గేటు బయటకి తోసి ఇతను ఇస్తున్నటువంటి ఎంట్రీ ఏదైతే ఉందో, ఇచ్చినటువంటి ఎంట్రీ ఏదైతే ఉందో, ఇది మాత్రం నా దృష్టిలో చంద్రబాబు కన్నా, గతంలో జగన్ ఇచ్చిన రీఎంట్రీ కన్నా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఎంట్రీ కన్నా కూడా చాలా బిగ్గెస్ట్ ఎంట్రీ కింద నేనైతే పర్సనల్ గా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే 90,000 ఓట్ల మెజారిటీ. మంగళగిరి అనేది ఒక సిపిఎం సిపిఐ పార్టీకి చెందినటువంటి కంప్లీట్ అథారిటేటివ్ గా ఉండేటువంటి నియోజకవర్గం. అక్కడ లేదు నేను గెలుస్తాను ఇక్కడే ఈజీగా ఉండేటువంటి వద్దు నాకు. ఇప్పుడు హిందూపూర్ ఉంది, ఎవరిని పెట్టినా గెలుస్తారు అక్కడ టీడీపీ వాళ్ళు. అంటే బాలయ్య యొక్క ఎఫర్ట్ లేదని చెప్పట్లే, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎందుకు అప్పట్లో రామారావు అక్కడి నుంచి పోటీ చేశారు కాబట్టి అప్పటి నుంచి ఆ క్యాడర్ కానీ ఆ బలం, ఆ స్టాంపు, ఆ ఫౌండేషన్ అట్లా ఉండిపోయింది హిందూపూర్లో. ఇప్పుడు కుప్పం ఉంది, కుప్పంలో ఆ పవర్ అట్లా ఉండిపోయింది. పులివెందుల ఉంది, పులివెందుల నుంచి వేరే చోటకెళ్ళి జగనే పోటీ చేయలేరు, చంద్రబాబే కుప్పం నుంచి వేరే చోటకెళ్ళి పోటీ చేయలేరు.
హిందూపూర్ నుంచి వెళ్ళి బాలయ్య పోటీ చేయరు, రేపు పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ వెళ్ళి పోటీ చేయలేకపోవచ్చు. కానీ మంగళగిరి నుంచి వేరే చోటకి వెళ్ళి పోటీ చేస్తావా అంటే ఖచ్చితంగా లోకేష్ చేస్తారని నేను అనుకుంటున్నా. మళ్ళీ ఓడిపోవచ్చు, కానీ ఆ తర్వాత మళ్ళీ అదే నియోజకవర్గాన్ని బిల్డ్ చేసుకునే స్టామినా ఆయనకు ఉందని మంగళగిరిలో ఆయన ప్రూవ్ చేసుకున్నాడు. అది అక్కడ ఆ లెవెల్ ఆఫ్ ఎంట్రీ ఇవ్వడం అనేది మాత్రం ఒక గూస్ బంప్స్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. డెఫినెట్లీ అందరూ నారా లోకేష్ తో పాటు మిగతా ఎమ్మెల్యేలు కూడా కంగ్రాచులేట్ చేస్తూ కామెంట్ చేయండి, కంగ్రాట్స్ లోకేష్ అని కామెంట్ చేయండి. ఇది ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా ఈ అంశం వరకు ఆ ఎంట్రీకి, ఆ కంబ్యాక్ కి డెఫినెట్లీ మెచ్చుకోవాలి.